హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా గొర్రెలు అయితే లేపలేదు, ఇంకా పిల్లలు కూడా వేయలేదు. నేనైతే మీతో షేర్ చేసుకుంటాను డైలీ పెట్టే వ్లాగ్స్ అనమాట. ఇంకా వ్లాగ్స్, అగ్రికల్చర్ ప్రతి ఒక్కటి నేను డైలీ చేసే పనులు అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఈరోజు అయితే టమోటాలు అయితే తెంపలేదు, ఇంకా పైరు అయితే నాటుతున్నారనమాట టమోటా పైరు. ఇంకా చిన్న చిన్నగా అయితే ఉన్నాయి కాబట్టి దాంట్లోకైతే కొంచెం మందు పెట్టేది ఇట్లయితే ఉందన్నమాట. ఈరోజు కూడా కూలోళ్ళు అయితే వచ్చినారు, ఐదు మంది ఆరు మంది. ఇంకా లాటరల్ అయితే బీకలేదు, లాటరల్ అయితే బీకుతున్నారనమాట. ఇంకా మంచి మంచిగా ఇప్పుడైతే కొంచెం రేట్లే ఉన్నాయనేసి టమోటాలు అయితే ఇంకా చాలా మార్కెట్లో టమోటా రేట్లు అయితే ఎక్కువైపోయినాయి అనమాట. ఇంకా మనమైతే పర్వాలే పర్వాలేదు. ఇంకా ఇంకా అన్నీ మచ్చొచ్చినవైతే చెట్టు కింద అయితే మొత్తం అన్నీ పడేసినాం అనమాట. బాక్సులకి అయితే ఎత్తున్నాం కాబట్టి ఇంకా మచ్చొచ్చిన మొత్తం అయితే పడేస్తాము. ఇంకా పడేసినవి అయితే ఆవుకైతే పెడితే గిన అవైతే ఇంకా తిని కొంచెము అయితే దానికి కూడా మామూలుగా మనుషులాగే పడిశాలు కూడా అవుతాయి అనమాట. అందుకనేసి దానికైతే పెట్టలేదు. ఇంకా అదే పెడితే గిన పగలంతా టమోటాలకి ఈడ్చుకొని పోతుంది అనేసి ఇంకా మేత అయితే మేపుతున్నాం దానికి. ఎండలు అయితే కాస్తున్నాయి కాబట్టి బాగానే ఉంది. ఇంకా వర్షాలు వస్తే గిన అస్సలు బయటకు కూడా పోయేది కాదు, ఇంటి ముందర అంతా చిత్తడి చిత్తడిగా ఉంటుంది. ఇంకా టమోటాలు తెంపే కూడా కుదరదనమాట వర్షాలు వస్తే గిన. నేను టమోటాలు తెంపేకి ఎక్కువ వర్షాలు పడితే గిన అవి జింజర్ అయిపోతాయి అనమాట. అందుకనేసి దాంట్లో అయితే నీట్గా బట్టలు బట్టతో తూడ్చి నీట్గా క్రేట్లకు అయితే వేయాల్సి ఉంటుంది. వర్షాలు రాకుంటేనే ఒక పని చేయొచ్చు, వర్షాలు వస్తే రెండు పనులు అనమాట.